హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. ఈరోజు అయితే మనం బేసన్ హల్వా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా కమ్మటిగా మనం అయితే తయారు చేసుకోవచ్చు. సో మనకి మంచి షేప్స్ కూడా అయితే వస్తాయి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా మనమైతే శనగపిండి, షుగర్, ఇంకా కొద్దిగా నెయ్యి అన్నది తీసుకోవాలి. సో చూసారు కదా, ఈ మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో చేస్తున్నాము. సో ఇప్పుడైతే మనం ఈ శనగపిండిని జల్లెడ పట్టాలి. సో జల్లెడ పట్టడం వల్ల దీంట్లో ఉండే ఉండలన్నీ కూడా ఉండకుండా మనకైతే బాగా వస్తుంది. అలాగే మనకి డస్ట్ ఏమైనా ఉన్నా కూడా పోతుంది. సో జల్లెడ పట్టడం వల్ల శనగపిండికి మన స్వీట్ అన్నది చాలా బాగా వస్తుంది, సాఫ్టీ సాఫ్టీగా. ఇప్పుడు మీరు ఒక గిన్నెలో పంచదార అన్నది ఒక కప్పు అయితే వేసుకున్న తర్వాత పావు కప్పు నీళ్ళు వేసుకోండి. కొద్దిగా నీళ్ళు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. సో ఇప్పుడు గ్యాస్ అన్నది ఆన్ చేసుకొని ఇదైతే మీరు బాయిల్ చేసుకోవాలి. మొత్తం కూడా మనకైతే పాకంలాగా అయితే రావాలి. ఇప్పుడు చూసినట్టయితే ఈ లిక్విడ్ అన్నది కొద్ది కొద్దిగా వస్తుంది, షుగర్ లిక్విడ్. సో ఈ విధంగా అయితే ఉండాలి. మొత్తం మనకి షుగర్ కనబడకుండా మనమైతే అడుగంటిపోకుండా మనమైతే బాగా కలుపుతూ ఉండాలి. సో చూసారు కదా, మనకైతే లిక్విడ్ సబ్స్టెన్సెస్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాము. సో నేను గ్యాస్ అనేది ఆఫ్ చేసేస్తున్నాను. సో ఇప్పుడైతే మీరు ఒక కడాయి తీసుకొని దాంట్లోకి మీరు ఒక కప్పు శనగపిండి, అలాగే హాఫ్ కప్ అయితే నెయ్యి వేసుకోవాలి. సో ఇవి వేసుకున్నాం కాబట్టి ఒకసారి అయితే మనం బాగా కలిపేసుకుంటున్నాము. సో మనం ఈ బేసన్ హల్వాకి మనకైతే మెయిన్గా కావాల్సింది ఏంటంటే నెయ్యి. నెయ్యి ఉంటే మనకైతే చాలా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. సో అదే మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. శనగపిండి అంతా కూడా మన నెయ్యిని అన్నది ఫుల్గా పీల్ చేసుకుంది కాబట్టి ఇప్పుడు మనం గ్యాస్ ఆన్ చేసి ఆ కడాయి అనేది పెట్టేసుకోవాలి. మనం ఇప్పుడు కలుపుతూ ఉండాలి. సో మనకి మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మనం కలపడం అయితే ఆపకూడదు. సో ఇదైతే మీరు అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు. ఇది ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే పళ్ళు లేని వారికి కూడా తినేటట్టుగా అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకైతే నెయ్యి కూడా బయటకు వచ్చింది కొంతసేపట్లో. సో మనకైతే శనగపిండి కలర్ కూడా మారిపోయింది. సో నెయ్యి శనగపిండి వేయడం వల్ల మనం ఇందాక ఈ షుగర్ అన్నది మొత్తం కూడా పాకం చేసుకున్నాం కదా, ఆ షుగర్ని అంతా కూడా పాకం చేసుకున్న షుగర్ని మనం ఈ కడాయిలోకి అయితే వేసుకోవాలి. సో వేసుకున్నప్పుడు మనమైతే కలపడం అన్నది మర్చిపోకూడదు. సో మర్చిపోయామనుకోండి ఫ్రెండ్స్, మనకైతే అడుగంటిపోతుంది. సో ఇప్పుడైతే మనం కొద్దిగా నెయ్యి వేసుకొని అయితే ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాము. సో చూసారు కదా, ఈ కడాయికి అన్నది మనకి అంత ముద్ద ముద్దగా అవ్వకుండా మనకైతే ఈ విధంగా వచ్చింది. సో కడాయికి అయితే ఎప్పుడు అంటుకోకుండా అవుతుందో సో అప్పుడైతే మన బేసన్ హల్వా రెడీ అయిపోయినట్టు. సో ఇప్పుడైతే మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మనం నెయ్యి అన్నది రాసేద్దాము. సో నెయ్యి రాసి అయితే దీన్ని పక్కన పెట్టుకుందాం. సో చూసారు కదా, ఇంత ఈజీగా మనం అయితే బేసన్ హల్వా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం గ్యాస్ అన్నది ఆఫ్ చేసుకుందాము. సో మనం ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్న బౌల్లోకి మనం ఇప్పుడు ఈ బేసన్ హల్వా మొత్తం కూడా వేసేసుకుందాము. సో చూసారు కదా, ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడైతే మీరు ట్యాప్ చేయాలి. సో ఈ విధంగా పైకి కిందకి కొద్దిగా అనాలి ఫ్రెండ్స్. అనడం వల్ల మనకు బబుల్స్ ఉన్నా కూడా లోపల ఫిల్ అయిపోతుంది. సో ఇప్పుడైతే మీరు ఒక ప్లేట్ తీసుకోవాలి. నాకైతే 30 మినిట్స్ అయితే అయ్యింది ఫ్రెండ్స్ కరెక్ట్గా షేప్ రావడానికి అయితే.
సో ఇలాగైతే మనం తిరగేసిన తర్వాత ఒకసారి కింద 3 సార్లు అలా కొట్టాలి. సో చూసారు కదా మనకైతే ఎంత బాగా వచ్చిందో. అలాగే మన బౌల్కి కూడా ఏమి అంటుకోకుండా బాగా వచ్చింది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంది. దీన్ని అయితే మనం ఇప్పుడు షేప్స్ అయితే తయారు చేసుకున్నాము. దీన్ని మనం మామూలుగా కూడా తినొచ్చు, కానీ షేప్స్ తయారు చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది అనమాట. సో ఒక్కొక్క బయట తినొచ్చు షేప్స్ చేసుకోవడం వల్ల. ఈ విధంగా మనం ఒక దారంతో అన్న షేప్స్ చేసుకోవచ్చు. సో దారంతో కూడా వచ్చేటట్టుగా అయితే అంత సాఫ్ట్గా అయితే ఉంది. మీకు ఈ వీడియోలో అయితే తెలిసిపో ఉంటుంది. సో దారం ఇలా నొక్కితేనే ఇదైతే ఇరిగిపోయి అంత సాఫ్ట్ ఉంది. సో పళ్ళు లేని వాళ్ళకి కూడా చిన్నపిల్లలకి కూడా ఈజీగా అయితే తినేయచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా మనమైతే బేసన్ హల్వాని ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకుంటున్నాము. సో మీ అందరికీ కూడా మా వీడియోలు నచ్చినట్టయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు ఒక్కసారి కనుక దీన్ని ట్రై చేశారు అనుకోండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు కూడా ఈ స్వీటే కావాలంటారు. సో అంత మంచిగా అయితే ఉంటుంది. సో ఈ స్వీట్ని పట్టుకోగానే చూసారు కదా ఎంత సాఫ్టీగా ఉందో. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో చూసారు కదా, ఈ విధంగా మీరు కూడా తయారు చేసి అయితే అందరికీ కూడా పంచి పెట్టండి. సో ఫెస్టివల్స్లో కూడా అయితే భలే పనికి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వ్లాగ్లోనే కుకింగ్ థీమ్లో కలుసుకుందాం.